హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక కొత్త వీడియో వెంకటాపాలెం వజ్రాల వేట అనమాట. వెంకటాపాలెం అడవుల్లో వజ్రాల వేట. ఒక నేను ఒక పెద్ద కొండ అయితే ఎక్కాను. ఆల్రెడీ ఇప్పుడు కొండ మీదే ఉన్నాను. ఎందుకంటే మీకు చుట్టూ పొలాలు కానీ ఏదైనా చూపించడానికైతే వీలు కుదరదు. ఎందుకంటే నేను ఒక అడవి ప్రాంతంలో ఉన్నాను. అయితే ఒక నేను వెంకటపాలెం అడవులు వెంకటపాలెం నేను వజ్రాల వేటకు వెళ్తున్నప్పుడు అయితే నాకు ఒక కొత్త ప్లేస్ అయితే కనపడింది. అడవిలో నుంచి దారి ఉన్నట్టుగా, ఈ దారి ఎటు వెళుతుందా అని చెప్పేసి నేను దారిని చూసుకుంటూ చూసుకుంటూ పెద్ద అడవిలోకి అయితే వచ్చాను. అయితే నాకు ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత నాకు ఒక కొత్త ప్లేస్ ఒక డిఫరెంట్గా అయితే కనపడింది. ఆ డిఫరెంట్ ఏంటయా అని నేను బాగా ఆరా తీసి చూస్తే ఇక్కడ కొన్ని పెద్ద పెద్ద గుంతలు లోయలుగా తీసినట్టుగా కనపడుతుంది. అవి ఏంటనేది నేను కూడా మీకు చూపిస్తాను. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాల గురించి, అలాగే రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇక్కడ ఒక పెద్ద గుంత, ఒక లోయ అయితే కనపడింది అనమాట. ఇది దేనికి సంబంధించింది? వజ్రాలకు సంబంధించిందా లేకపోతే ఇదేమైనా గుప్త నిధులకు సంబంధించిన లోయ అనేది నాకు అర్థం కాలేదు. ఇది గుంత తీసి కూడా కొన్ని సంవత్సరాలు అవుతుంది. ఎన్ని సంవత్సరాలు అవుతుందో కరెక్ట్గా అయితే చెప్పలేము. అయితే నేను ఇంకా ఇటు పార చూసినప్పుడు ఇటు చెట్టల్లో కూడా కొన్ని గుంతలు లోయలు అయితే కనపడ్డాయి. అవేంటా అని ఇక్కడ బాగా మీకు చూపిస్తాను. ఇక్కడైతే కొన్ని పెద్ద పెద్ద చింత చెట్లు అయితే ఉన్నాయి. నేను గమనించింది ఏంటంటే ఇక్కడ కానీ ఎక్కడైనా సరే పెద్ద పెద్ద అడవుల్లో కొండల మీద చింత చెట్లు ఉన్న ప్లేసుల్లో మాత్రం కొన్ని గుప్త నిధులు అయితే తీస్తూ ఉంటారనమాట. ఇది ఇది మీరు చూస్తున్నారు, ఇది ఒక పెద్ద చింత చెట్టు. ఇది పెద్ద చింత చెట్టు అనమాట. అయితే ఈ చింత చెట్టు కాసుకొని ఇక్కడ కొన్ని పెద్ద పెద్ద లోయలు బాయిలు అయితే తీశారు. ఈ గుప్త నిధులకు సంబంధించినయా లేకపోతే వజ్రాలకు సంబంధించినయా అనేది నాకైతే అర్థం కాలేదనమాట. ఇక్కడ ఇది ఒక పెద్ద, ఇది ఇప్పుడు నేనున్న ప్లేస్ అనమాట, ఒక పెద్ద లోయ అనమాట. ఈ లోయ చుట్టూ కొన్ని కొండలైతే ఉన్నాయి. వర్షం పడ్డప్పుడు ఆ కొండల మీద ఉన్న వర్షపు నీరంతా కూడా ఇప్పుడు మనం నిల్చున్న ఈ లోయలోకే, ఈ లోయలో నుంచే పారుతుంది. లోయలో నుంచే కొండ దిగి వాటర్ వెళ్ళిపోతాయి అన్నమాట. కానీ ఈ ప్రాంతం అంతా కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉంది.
ఏరియా అంతా సగం రాయి వైట్లో ఉంది, సగం రాయి ఏమో కాలిపోయిన ఉడికిపోయిన రాయి లాగా ఉంది. చూడండి, ఇది ఒక పెద్ద లోయ అనమాట. ఇది మనం చూస్తున్నాం ఒక పెద్ద అడవిది, ఇదంతా ఒక లోయ అనమాట. లోయకు సంబంధించింది. అన్ని పెద్ద పెద్ద చెట్లు ఇవన్నీ కూడా. ఇక్కడైతే ఒక చింత చెట్టు అయితే కనపడింది. ఏ పెద్ద పెద్ద సౌండ్లు కూడా వస్తున్నాయి అడవుల్లో నుంచి. ఇక్కడ కూడా ఒక పెద్ద గుంత అయితే తీశారు. గుంతలు దేనికి సంబంధించినయా, గుప్త నిధులా లేకపోతే వజ్రాలకు సంబంధించినవి అనేది అర్థం కాలేదు. ఈ గుంత అయితే ఇది రీసెంట్గా తీసినట్టుగానే కనపడుతుంది. రీసెంట్గా అంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాల లోపు అనమాట. ఇదిగో ఇక్కడ కూడా ఒక గొంతు ఉంది, కానీ ఇది ఇప్పుడు కాదు, ఇది కొన్ని సంవత్సరాలు అవుతుంది. ఎందుకంటే గడ్డి చెట్లు అన్నీ కూడా పట్టాయి కాబట్టి ఇది చాలా సంవత్సరాలు అవుతుంది. అటు కూడా కొన్ని లోయల్లాగా గుంతల్లాగా కనపడుతున్నాయి ఆ చెట్టల్లో. అటు కూడా చెట్టల్లో చింత చెట్లు లోపల కన లోపల మొత్తం లోయలు ఉన్నట్టుగా కనపడుతుంది. అటు కూడా ఎందుకంటే పెద్ద పెద్ద చింత చెట్లే ఉన్నాయి లోయలో. చూద్దాం, ఈ ప్రాంతం అంతా కూడా వెరైటీగా ఉంది. ఈ ప్రాంతానికి రావటమే నాకేందో భయం భయంగా ఉంది. ఎందుకంటే ఒక్కడనే వచ్చాను. ఈ ప్లేస్ అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్గా కనపడేసరికి ఇవన్నీ వీడియోలు తీస్తున్నాను, లేకపోతే వెళ్ళిపోదాం అనిపించింది. ఎందుకంటే ఇంత దూరం, ఇంత కొండలోకి ఇంత దూరం రావటం ఇదే ఫస్ట్ టైము. ఇక్కడ కూడా కొన్ని పెద్ద గుంత అయితే తీశారు, పెద్ద బావి లాగుంది. తోమి పారునూకారు. అక్కడ వాటర్ బాటిల్ కూడా ఉంది. వాటర్ బాటిల్ కూడా బాగానే ఉంది. ఇది మరి రీసెంట్గా తీసింది అయ్యి ఉండొచ్చు. ఏంటిది? ఏదో పసుపు కుంకుమకు సంబంధించింది. అంటే కొబ్బరికాయ ఉందంటే కొబ్బరికాయ అదిగో అక్కడ కూడా ఒక కొబ్బరి కనబడుతుంది. కొబ్బరికాయకి సంబంధించింది ఏదో ఉందంటే ఇక్కడ కొబ్బరి టెంక ఉందంటే ఇది గుప్త నిధులకు సంబంధించింది అయ్యి ఉండొచ్చు నాకు తెలిసి. ఎందుకంటే కొబ్బరికాయ కొట్టి అంటే ప్రారంభించారేమో అని అనుకుంటున్నాను నేనైతే. అక్కడ కొన్ని ఒక వాటర్ బాటిల్ ఉంది, అలాగే అది అక్కడ కూడా ఒక వాటర్ బాటిల్ ఉంది కనబడుతుంది. అంతా కూడా ఒక పెద్ద రాయి లోయ అనమాట. ఈ పెద్ద పెద్ద ఈ రాళ్ళన్నీ కూడా లేపి అవతల నూకారు ఈ గుంతలోయ. అంతా కూడా వాగుబారిద్దిటు.
సౌండ్ వస్తుంది అటు నుంచి ఏందో. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అడవుల్లోకి అయితే రావద్దు, ఎందుకంటే చాలా ప్రమాదకరమైన ఏరియా అనమాట. నేను కొంచెం ఏదో దారి కనపడిందని దారిని ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ వచ్చాను. మనం అయితే ఇంక వెళ్ళిపోదాం. మనం వెంకటాపాలానికి సంబంధించిన అడవి ప్రాంతాలు, అలాగే పొలాలు పక్కనే ఉన్న చిన్న చిన్న అడవులు, పొలాలు, బీడు భూములు, వెంకటాపాలానికి సంబంధించిన వజ్రాల వేటనైతే మనం కొనసాగించుకుందాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో వజ్రాల గురించి, అలాగే రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మసరేగలు అయితే ఫుల్గా ఉన్నాయి. మసరేగలు అన్నమాట. అంత అసలు అడవులో ఉండలేము. ఈగలు, మసరేగలు చెవుల నిండా ముక్కుల్లోకి చెవుల్లోకి పోయి గోల గోల చేస్తూ ఉంటాయి, అంత సౌండ్ చేస్తూ ఉంటాయి మసరేగలు. అడవుల్లో ఎక్కువ రోజులు ఉండలేము, ఎక్కువసేపు కూడా ఉండలేము, ఎక్కువ రోజులు కాదు కదా. ఈ అడవి జంతువులు ఎలా ఉంటున్నాయో ఏమో చూద్దాం. మనం అయితే వెళ్ళిపోదాం. మనం అయితే వజ్రాల వేటకి కొనసాగించుకుందాం. అడవి ప్రాంతం అన్నమాట. చూస్తూనే ఉండండి. ఇలాంటి మంచి మంచి ప్లేసులు అయితే ఉన్నాయి వజ్రాలకు సంబంధించిన. ఇట్లా వెళ్ళిపోదాం. దారి కనపడుతుంది. ఏమన్నా రాళ్ళు, ఏమన్నా మంచి మంచి స్టోన్స్ ఏమన్నా దొరుకుతాయేమో చూద్దాం. చూసుకొని లేకపోతే మాత్రం రిటర్న్ వెళ్ళిపోదాం. అటు ఒక పెద్ద కొండ కూడా కనపడుతుంది. అది రెండో కొండ అనమాట. ఒక కొండ ఎక్కి దిగాం మనం, అది రెండో కొండ. చూద్దాం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి, చూడండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.